Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో అందరికీ చాలా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ చూద్దాము. ఈ సీజన్లో పచ్చి బఠానీలు ఎక్కువగా వస్తాయి కదా, వీటిల్ని సంవత్సరం పాటు ఎలా నిల్వ ఉంచుకోవాలో చూద్దాము. నేను ముందుగా ఇలా 1 కేజీ బఠానీకాయ తెచ్చేసుకొని ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో లేత గింజలు లేకుండా చూసుకోవాలి. తర్వాత ఇలాంటి ఒక బాక్స్ కానీ లేదంటే జిప్లాక్ కవర్ కానీ ఉంటుంది కదా, అలాంటి దాంట్లోకి వేసేసుకోవాలండి. జిప్లాక్ కవర్స్ లేదంటే ఇలా బాక్స్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని ఇలా అన్నీ కూడా ఇందులోకి వేసేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసి దీన్ని మనము డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టినట్లయితే సంవత్సరం పాటు నిలువ ఉంటాయండి. నేను 2 రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీశాను. ఇలా కాస్త ఇలా ఐస్ లాగా ఫామ్ అవుతాయండి. వీటిల్ని మనకి ఎంత కావాలో అంత తీసేసుకొని అలాగే వెంటనే మూత పెట్టేసి మనము డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటే మనకు సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా ఎన్ని కావాలో అన్ని మాత్రం యూస్ చేసుకొని మిగతావి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఇలా ఆయిల్ క్యాన్స్ ఇలాంటివి ఒక ట్రేలో పెట్టేస్తూ ఉంటాం కదా, ఈ ట్రే మొత్తం ఆయిల్ జిడ్డు జిడ్డులాగా అయిపోతుంది. అలా కాకుండా సింపుల్గా ఇలా ఒక టిప్ అయితే ఫాలో చేసేయండి. మనకి పార్సల్ వచ్చిన కవర్స్ ఉంటాయి కదా ఏదైనా, దీన్ని ఒకటి ఇలా కట్ చేసి వేసేసుకుంటున్నాను. తర్వాత ఇంట్లో ఏమైనా వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, అలాంటిది ఒకటి కట్ చేసేసుకొని పేపర్ మీద వేసేస్తున్నాను. ఇలా కనుక వేసేసుకున్నట్లయితే మనకు ఆయిల్ కారినా కూడాను జిడ్డు అవ్వకుండా ఉంటుందండి. ఎప్పుడు వాష్ చేసే పని ఉండదు. ఇప్పుడు మనం బాటిల్స్ మొత్తం ఇందులో పెట్టేసుకోవచ్చు. ఆయిల్ బాటిల్స్ అలాగే నెయ్యి గిన్నె అన్నీ ఇలా పెట్టేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము పుదీనా ఆకులు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చినప్పుడు ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడాను వాడిపోయినట్లు అవుతాయి. అలాగే కొంచెం కూడా స్మెల్ లేకుండా పుదీనా స్మెల్ అనేది ఉండదండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ముందుగా ఇలా అన్ని ఆకులు ఇలా విడిపించేసుకోవాలి. నీట్గా అన్నీ ఇలా విడిపించేసుకున్న తర్వాత వీటిల్ని మనము ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మొత్తం ఇలా విడిపించిన తర్వాత ఏదైనా కాటన్ ఒక క్లాత్ తీసేసుకోవాలి. ఒక కర్చీఫ్ కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ కానీ ఇలా తీసేసుకొని ఇందులోకి పుదీనా ఆకులు మొత్తం వేసేయాలి. వేసిన తర్వాత నీట్గా ఏదైనా పోయిన ఆకులు ఉంటే తీసేసేయాలి. తర్వాత ముడి వేసేయాలండి. ఒక థ్రెడ్తో కానీ లేదంటే ఇలా అదే క్లాత్తో కానీ ఇలా చక్కగా ఇలా ముడి వేసేసేయాలి. ఇలా ముడి వేసిన తర్వాత మీ దగ్గర ఏదైనా జిప్లాక్ కవర్ ఉంటే అందులో కనుక పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుందండి. స్మెల్ కూడా అలాగే ఉంటుంది, కొంచెం కూడా స్మెల్ అనేది పోదు. లేదంటే ఇలా పాలిథిన్ కవర్లో అయినా ఇలా ముడి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. కొంచెం కూడా స్మెల్ పోదు, అలాగే ఆకులు కూడా వాడిపోకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము.
వెండి వస్తువులండి ఇవి తొందరగా నల్లబడిపోతూ ఉంటాయి. చూడండి ఇది ఎంత నల్లగా అయిపోయిందో. ఇలా వెండి గ్లాసులు కానీ లేదంటే ఏదైనా పూజా సామాగ్రి కానీ విగ్రహాలు కానీ ఏవైనా కానీ మనము సింపుల్గా ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. అందుకోసం నేను ఇక్కడ ఒక స్పూన్ సబీనా తీసుకుంటున్నాను. తర్వాత అందులోకి కొద్దిగా వెనిగర్ వేస్తున్నాను. కొద్దిగా వెనిగర్ వేసి ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి నీట్గా కలిసేలాగా. ఇవి రెండు అయితే సరిపోతాయండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనం శ్రమ పడే పనే లేదు. జస్ట్ అలా టచ్ చేస్తే చాలండి, నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం ఏమి ఎక్కువ రుద్దే పని ఉండదు. అలాగే మనం ఏది స్క్రబ్బర్తో కానీ ఏ దాంతోనూ పని లేకుండా చేత్తోనే వాష్ చేసేయచ్చండి. చూడండి చూపిస్తున్నాను. ఇక్కడ నేను కొంచెం మాత్రం క్లీన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇక్కడికి ఇక్కడికి మీరే తేడా అయితే గమనించవచ్చు. నేను ఇప్పుడు మొత్తం నీట్గా క్లీన్ చేసి చూపిస్తాను. మీకు ఎన్ని వెండి వస్తువులు ఉన్నా కూడా మీరు ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి ఈ ఒక్క టిప్తో. చూడండి ఇప్పుడు నేను వాష్ చేసి చూపిస్తాను ఎంత తళతళ మెరుస్తూ ఉందో. మనం ఎటువంటి లిక్విడ్స్ కానీ దేంతోనూ పని లేకుండా మనము ఇలా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మనం ఎప్పుడే కానీ ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో తుడిచేయాలండి. ఒక పొడి క్లాత్తో కనుక తుడిచి పెట్టినట్లయితే కొంచెం కూడా నల్లబడకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎంత కొత్త దానిలాగా అయిపోయిందో. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇల్లు తుడిచే నీళ్ళల్లో కొద్దిగా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా ఇంట్లో, కొద్దిగా టాల్కమ్ పౌడర్ వేసేయండి. ఏదైనా ఎక్స్పైర్ అయినది కానీ లేదంటే వాడుతున్నదే కానీ కొద్దిగా వేసేసి కనుక మనం ఇల్లు తుడుచుకున్నాము అంటే మంచి స్మెల్ అయితే ఉంటుందండి. ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చుతారు అన్నప్పుడు కానీ లేదంటే ఏదైనా మనం డోర్స్ అన్ని క్లోజ్ చేసినప్పుడు కొద్దిగా చెమ్మ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలా కొద్దిగా మనము ఇల్లు తుడిచే నీళ్ళల్లో కొద్దిగా టాల్కమ్ పౌడర్ కనుక వేసి తుడుచుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ అయితే ఉంటుంది. టాల్కమ్ పౌడర్ అయితే అందరి ఇళ్లలోనూ అవైలబుల్గా ఉంటుంది కదా, ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చూడండి మనం పండగలకి అలాంటప్పుడు ఎక్కువగా పూలు తెచ్చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మాత్రం ఇలా చేయండి ఫ్రెండ్స్. నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. ఇలాంటి ఒక బాక్స్ తీసేసుకోండి, కొంచెం పెద్దదే తీసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇందులోకి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ వేసేయండి అడుగు బాగాన. ఇలా న్యూస్ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి వేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత పూలన్నీ సపరేట్ చేసుకోవాలండి. బాగున్నవి బాలేనివి సపరేట్ చేసుకోవాలి. ఏదైనా కుళ్ళిపోయినా కానీ వాడిపోయినా కానీ ఏదైనా పువ్వులు ఉంటే పక్కన తీసేసేయాలండి. తీసేసి ఇక్కడ నేనైతే సపరేట్ చేసేసుకుంటున్నాను. చూడండి ఇలా కుళ్ళిపోయినవి ఏదైనా ఉంటే పక్కన తీసేయండి. ఎందుకు అనంటే ఆ పువ్వులు కూడా కుళ్ళిపోతాయండి వాటిల్ని వేస్తే. అందువలన చూడండి ఇలా పోయినవి పక్కన తీసేసేయాలి, బాగున్నవి మాత్రం బాక్స్లో వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాక్స్లో వేసేసాను. తర్వాత ఇందులోకి చూడండి ఇలా కనుక వేసేసుకొని తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసి పూలలో అక్కడక్కడ ఇలా పెట్టేసేయండి. ఒక 2 3 4 తీసుకొని ఇలా పెట్టేసేయండి న్యూస్ పేపర్ని. తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని పైవైపు కూడా ఇలా వేసేసేయండి.
ఇలా వేసేసి మూత పెట్టి కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి పూలు. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, న్యూస్ పేపర్ వేయడం వల్ల తేమ మొత్తం పీల్చేస్తుంది, అందువల్ల పూలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, తమలపాకులు ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి ఎలా పెట్టినా కూడా తొందరగా వాడిపోతూ ఉంటాయి. ఈసారి ఏం చేస్తారంటే న్యూస్ పేపర్లో పెట్టేసేయండి. మీరు ఆకలి ఎన్ని తెచ్చినా కూడా ఇలా న్యూస్ పేపర్లో పెట్టేసి ఇలా చుట్టేసేయండి ఫ్రెండ్స్. న్యూస్ పేపర్లో ఇలా నీట్గా ఇలా చుట్టేసి పాలిథీన్ కవర్ ఉంటుంది కదా, చూడండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టేసేయండి. చుట్టేసి దీన్ని ఒక పాలిథీన్ కవర్ తీసుకొని కవర్లో పెట్టేసేయండి. పెట్టేసి దీన్ని కూడా ఇలా నీట్గా ఇలా చుట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెడితే కనుక మీకు వారం దాకా ఫ్రెష్గా ఉంటాయి, వారం 10 రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి లైటర్ అయితే ఒక్కొక్కసారి వెలగదండి. మనం ఎంత వెలిగించినా కూడా దీంట్లో నుంచి అగ్గి అయితే రాదు, అసలు వెలగనే వెలగదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇయర్ బడ్ ఉంటుంది కదా, తీసుకొని ఇందులో ఇలా క్లీన్ చేసుకోవాలండి. దీంట్లో డస్ట్ అయితే ఇరుక్కుపోయి ఉంటుంది, అందువల్ల మనకు మంట అనేది రాదు. ఇలా కనుక మనం క్లీన్ చేసుకున్నట్లయితే లోపల మొత్తం క్లీన్ అయిపోతుంది. అప్పుడు లైటర్ అనేది వెలుగుతుందండి. చూడండి ఇలా నెలకొకసారైనా ఇలా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు లైటర్ అనేది ప్రాబ్లం రాకుండా ఉంటుంది. చూడండి చూపిస్తున్నాను ఎంత మురికి వచ్చేసిందో చూస్తున్నారు కదా. ఈసారి ఇలా చేసి చూడండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఆపిల్ అండి, మనము ఇలా ఆపిల్ కట్ చేసేసి పిల్లలకు స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టిస్తూ ఉంటాము. అవి నల్లగా అయిపోవడం వల్ల పిల్లలు అసలు తినరండి వీటిల్ని, అలాగే మన ఇంటికి తెచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ముందుగా ఇలా కట్ చేసిన తర్వాత ఒక బౌల్లో నీళ్ళు తీసుకున్నాను, అందులోకి సాల్ట్ వేసుకుంటున్నానండి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇందులోకి మనం కట్ చేసిన ముక్కలు మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసి ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. చూడండి ఇలా 10 నిమిషాలు ఈ వాటర్లోనే వదిలేయాలి వీటిల్ని. ఇలా వదిలేసిన తర్వాత చూడండి వీటిల్ని అయితే అన్నీ తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. తీసేసుకొని దీన్ని కనుక మనము స్నాక్స్ బాక్స్లో పెట్టించినట్లయితే అవి తొందరగా నల్లబడకుండా ఉంటాయండి, పిల్లలు చక్కగా తినేస్తారు. ట్రై చేసి చూడండి. ఇప్పుడు చిన్న పెద్ద అనే తేడా లేకుండా స్పెక్స్ అయితే అందరూ వాడుతూ ఉంటాము. అలాంటప్పుడు చూడండి ఒక్కొక్కసారి అవి చాలా గలీజ్గా అయిపోతూ ఉంటాయి, అలాగే గీతలు పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎలా క్లీన్ చేస్తారంటే వ్యాస్లైన్ ఉంటుంది కదండి, కాస్త ఇంట్లో వ్యాస్లైన్ తీసేసుకొని ఒక ఇయర్ బడ్ తీసుకోండి. ఇయర్ బడ్తో ఇలా బాగా ఇలా అప్లై చేయాలండి వ్యాస్లైన్ని. వ్యాస్లైన్ మొత్తము రెండు పక్కల ఇలా నీట్గా ఇలా అప్లై చేసేయండి. తర్వాత ఇలాంటి క్లాత్ ఇచ్చింటారు కదండి మనకు స్పెక్స్ తీసుకున్నప్పుడు, దాంతో ఇలా బాగా ఇలా తుడుచుకున్నట్లయితే స్పెక్స్ అనేవి నీట్గా క్లియర్గా ఉంటుందండి, నీట్గా కనిపిస్తుంది. ట్రై చేసి చూడండి, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకు అద్దం కూడా చూడడానికి నీట్గా ఉంటుంది, నీట్గా కనిపిస్తుందండి, గీతలు కూడా వెళ్ళిపోతాయి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం మిక్సీలు అయితే ఎప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఇవి మనము ఒక వారం 15 రోజులు క్లీన్ చేయలేదు అంటే ఇలా గలీజ్గా అయిపోతూ ఉంటాయండి. వీటిల్ని క్లీన్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా కొద్దిగా కాటన్ తీసేసుకున్నాను, దాంట్లోకి వెనిగర్ వేస్తున్నాను. మీ దగ్గర వెనిగర్ ఉంటే వేసుకోండి, లేదంటే కొద్దిగా వాటర్ వేసుకున్నా సరిపోతుంది. కాటన్ పైన కొద్దిగా వెనిగర్ వేసేసేయాలి. ఇలా వెనిగర్ వేసేసిన తర్వాత ఒక సిజర్ కానీ లేదంటే ఏదైనా స్పూన్ కానీ తీసేసుకొని ఇలా నీట్గా తుడిచేసేయాలి. చూడండి ఎంత మురికి అయితే వచ్చేసిందో. ఇలా ఇంకొకసారి ఇంకొంచెం కాటన్ తీసేసుకొని నేను ఇంకొకసారి క్లీన్ చేసేస్తున్నాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు ఇక్కడ కూడా క్లీన్ చేస్తామండి. కింద వైపు కొద్దిగా కోల్గేట్ పేస్ట్ తీసుకుంటున్నాను. దీన్ని ఇలా అప్లై చేసేయాలి. ఇలా నీట్గా అప్లై చేసేసి ఒక స్క్రబ్బర్ తీసుకుంటున్నాను. అది కాస్త తడి చేసుకున్నానండి. దీంతో ఇలా కాస్త ఇలా రుద్దామంటే చాలు, చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. పేస్ట్ కానీ లేదా వెనిగర్ కానీ చాలా బాగా యూజ్ అవుతాయండి క్లీనింగ్ పర్పస్కి. ఒక పొడి క్లాత్ తీసేసుకొని నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇలా నీట్గా తుడిచేసుకున్నాము అంటే మనకి మిక్సీ అనేది నీట్గా ఉంటుంది ఎప్పుడు కూడాను. ఇలా నీట్గా ఉంచుకున్నామంటే రిపేర్ కూడా రాకుండా ఉంటుందండి మిక్సీ. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసేసానో. ఇది ఇలాగే నీట్గా ఉండాలి, ఎప్పుడు క్లీన్ చేసే పని ఉండకూడదు అంటే ఒక సింపుల్ టిప్ అండి. చూడండి, ఏదైనా వేస్ట్ టీ షర్ట్స్ ఉంటాయి కదా, చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ, అది ఒకటి తీసేసుకొని ఇలా తిప్పేసేసుకోండి. ఫస్ట్ ఇలా తిప్పి పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా నెక్ భాగాన్ని ఇలా పట్టేసుకోవాలి నీట్గా. ఇలా తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక రబ్బర్ ఉంటుంది కదండి, ఏదైనా పార్సల్కి వచ్చిన రబ్బర్ కానీ లేదంటే ఇంట్లో యూజ్ చేసే రబ్బర్ బ్యాండ్స్ కానీ ఒకటి వేసేయండి. ఇలా టీషర్ట్కి ఇలా వేసేసిన తర్వాత టైట్గా దీన్ని అయితే మనం మిక్సీకి వేసేయాలి. చూడండి ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా నీట్గా ఇలా మిక్సీకి వేసేసేయండి. ఇలా ఇందులోకి పెట్టేసి కనుక మనము ఇలా వేసేసామంటే మనము అప్పుడే తిప్పి పెట్టాం కదా, అది ఉల్టా పెట్టాం కదా, ఇప్పుడు సీదా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, అసలుకి చూడడానికి కూడా నీట్గా ఉంటుందండి. ఈ పవర్ కార్డ్ కూడాను ఇందులోకే పెట్టేసుకోవచ్చు. ఇలా గనక వేసి పెట్టేసామనుకోండి కొంచెం కూడా దుమ్ము పట్టకుండా ఉంటుంది. మిక్సీ అనేది ఎక్కువ రోజుల దాకా పాడవకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.